హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏకంగా ఇప్పుడు 2000 రూపాయలు పొందుతుంటే కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత డైరెక్ట్గా 4016 రూపాయలు ఇస్తామని గతంలో మాటలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. దాంతోపాటు చూసుకుంటే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు 3000 రూపాయలు పొందుతుంటే అధికారంలో వచ్చిన తర్వాత డైరెక్ట్గా 6000 రూపాయలు అనేది వారు నేరుగా ఖాతాలో అయితే పొందుతారని అప్పట్లో వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు చాలాసార్లు అయితే మాటలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో దాంతోపాటు రాహుల్ గాంధీ గారు కూడా వచ్చినప్పుడు కూడా అదే విధంగా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ఆసరా చేయూత పథకం ఏమైందని ఇప్పటికే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. అయినా సరే ప్రభుత్వం దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుతున్నారండి. సో ఈ రోజున వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఏం చెప్పారంటే ఆసరా చేయూత పథకం గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అనే యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుందండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు సెప్టెంబర్ నెల నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తారా ఇవ్వరా అని చాలామంది ఎదురైతే చూస్తున్నారండి. సో మొత్తానికి చెప్పాలంటే మీకు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత తొలిసారిగా ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. సో ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు కానీ మొత్తంగా సంఖ్యలు చూసుకుంటే ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళు గతం నుంచి 2,80,000 దగ్గర అయితే ఉన్నారండి. మ్యాక్సిమంగా 3 లక్షల వరకు అయితే ఉన్నారు కదా. సో ఈ 3 లక్షల మందికి హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి డబ్బులు ఇవ్వాలంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయని గతం నుంచి కొన్ని రోజులైతే పథకాన్ని అయితే ఆపడం అయితే జరిగిందని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు 6 గ్యారెంటీ పథకాల్లో ఈ పథకం కూడా ఉంది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా పాతోళ్ళకైనా సరే ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రజెంట్ ఈ సెప్టెంబర్ నెల నుంచి ప్రారంభిస్తున్నామని చెప్తున్నారండి. సో దీని లెక్క ప్రకారం చూసుకుంటే ఇప్పటి నుంచి వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా పెన్షన్లు అయితే వస్తాయి కాబట్టి హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు రావడానికి అయితే చాలా అవకాశాలు అయితే ఉన్నాయండి. దాంతోపాటు మరి కొత్త వాళ్ళకి ఎలాంటి అవకాశాలు లేవా అంటే ఇప్పటికే చాలామంది అప్లై అయితే చేసుకున్నారు కానీ ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదండి. ఎందుకంటే వాళ్ళ వెరిఫై అయిన తర్వాత వచ్చేసి వాళ్ళకి డబ్బులు కూడా ఇప్పుడు దాకా పడలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. సో దీని ప్రకారం చూసుకుంటే కొత్త వాళ్ళకైతే ప్రజెంట్ ఎలాంటి అవకాశం అయితే లేదని అనుకోవచ్చండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు.